ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులకు, శిష్యులకు, యావన్ మందికి సద్గురుల యొక్క దివ్య శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈ మధ్యకాలంలో ఒక నాలుగైదు రోజులు ఉత్తరాంధ్ర పర్యటన వల్ల మనము ప్రతిరోజు ప్రసారమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కాస్త పంపించలేకపోయాం. ఈరోజు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఆత్మదర్శనం. ఆత్మదర్శనం అనేది మానవునికి ఏ విధంగా లభిస్తుంది అనేటువంటిది విషయం మీద మనం మాట్లాడుకుందాం. యస్వాత్మరతిరేవ స్యాదాత్మతృప్తస్య మానవః ఆత్మన్యేవ చ సంతుష్టస్య కార్యం న విద్యతే. యస్వాత్మరతిరేవ స్యాధ్యాత్మతృప్తస్య మానవః ఆత్మన్యేవ చ సంతుష్టస్తస్య కార్యం న విద్యతే అని గీతాచార్యులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశారు. ఆత్మలో అనురక్తుడై ఉన్నవాడు, ఆత్మను తప్ప మరేదేన్ని కోర కోరిక లేనివాడు, ఆత్మలోనే సంతృప్తుడై ఉన్నవాడు, అటువంటి వ్యక్తికి ఆత్మదర్శనము సులువుగా లభిస్తుంది అంటారు. అంటే అర్థం ఏంటంటే ఆత్మలో తనను తాను ఆ తాదాత్మ్యం చేసుకోవాలి. సుఖదుఖాలైనటువంటివి ఎండమావుల్లో నీరు లాంటివి కాబట్టి దాన్ని మనం పట్టించకుండా ప్రశాంతముగా ఆత్మయందే ప్రయాణం చేసినటువంటి విషయం. దీనికి మనకి ఉపనిషత్తులు కూడా చాలా చక్కగా చెప్పారు. సమానే వృక్షే పురుషో నిమగ్నో నీశయా శోచతి మహ్యమానః జుష్టం యదా పశ్యత్యన్యం ఈశామస్య మహిమానమతి నివీత శోకః. జీవుడు ఆత్మ ఒకే శరీరంలో ఉన్నారండి. జీవుడు అంటే అజ్ఞాన మనిషి అజ్ఞానములో మునిగిపోయి భ్రాంతి చెంది దుఃఖించేవాడు అని అర్థం.
ఆరాధనీయమైనటువంటి ఆత్మను, ఆత్మ యొక్క మహిమను ఎప్పుడు చూస్తాడో ఆయన సుఖదుఖాల నుండి వీడుతాడు. ఇక్కడ చెట్టు, చెట్టు మీద రెండు పక్షులు అని చెప్పారు. చెట్టు అంటే శరీరము, పండు తినే పక్షి అంటే జీవుడు, మనస్సు, ప్రాణము, నీడల నీడ. పండు తినని పక్షి ఆత్మ అన్నమాట. అంటే సామాన్యంగా మనము జీవము అంటే మనసుతో శరీరంతో ఏకం చేసి చూసి అలవాటు మనకు ఉండే ఉందండి. నీడ నిజ నీడ అనేది నిజం కాదు. ఒక విషయం మనం చెప్పుకోవాలి అంటే, ఎప్పుడైతే మనిషి ఆ చెట్టు మీద ఉన్నటువంటి రెండు పక్షులు, ఒక పక్షి చెట్టు పై కొమ్మలో ఒకే దగ్గర స్థితప్రజ్ఞ స్థితిలో కూర్చొని నిత్యానందం పొందుతూ ఉంటుంది. రెండో పక్షి క్రింద కొమ్మల్లో తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ పచ్చికాయల్ని, పండుని కొరకటం, తినటం, ఊయటం రకరకాలైనటువంటి అవస్థల్లో ఉంటుంది. ఆ పచ్చికాయ కొరికేటప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తుంది. అది పుల్లగా ఉండడం, కసగా ఉండడం, ఇబ్బంది పడడం. పండు తినేటప్పుడు ఆనందం అనిపిస్తుంది. అలాగే మానవ జీవితంలో కూడా అద్భుతమైనటువంటి సంపాదన వచ్చేటప్పుడు, సంసారంలో కొన్ని సుఖాలు వచ్చేటప్పుడు ఆనందం పొందుతాం. ఒక్కొక్కసారి దుఃఖాలు, కష్టాలు వచ్చేటప్పుడు విపరీతమైనటువంటి మనోవ్యధకు గురి అవుతాం. అసలు ఈ రెండు కూడా భ్రమే తప్ప లేవు. మరి ఇటువంటి సందర్భంలో ఎప్పుడైతే ఈ పక్షి అటు ఇటు తిరుగుతూ పైనున్నటువంటి పక్షితో తాదాప్యం చెందుతుందో, తిరిగి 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 వేసారిన తర్వాత మనిషికి కూడా చాలా రోజులు కష్టాలు సుఖాలు అనుభవించిన తర్వాత ఇవి ఎప్పుడూ ఉన్నవే, ఒకటి తర్వాత ఒకటి వస్తుంది, దీనికి అతీతమైనది ఒకటి ఉందని చెప్పి మహాత్ముల ద్వారా, గురువుల ద్వారా, లేకపోతే కొన్ని యాత్రల ద్వారా, కొన్ని పుణ్యక్షేత్రాల్లో ఒక దివ్యమైనటువంటి వెలుగు, దివ్యమైనటువంటి అనుభూతి ఒకసారి కలుగుతుంది. అప్పుడు కలిగేటప్పుడు ఈ ముందు అనుభవించిన విషయాలన్నీ కూడా జోటా, ఇవన్నీ కూడా అబద్ధమే అన్నటువంటి నిర్ణయానికి వస్తాడు. అటువంటి నిర్ణయానికి వచ్చినప్పుడు మాత్రమే మానవునికి భగవంతుని యొక్క తాదాత్మ్య స్థితి కలుగుతుంది. అటువంటి స్థితి కలగాలి అంటే మనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అన్నాడు, నిత్యము ఏదైతే శాశ్వతమైనటువంటి సద్వస్తువు ఉందో, పదార్థం ఉందో దాని యందు తాదాప్యం చెందాలే తప్ప అనిత్యమైనటువంటి వస్తువుల మీద చేస్తే అవి అనిత్యమైనవి ఎప్పుడూ భ్రమిస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఈ చెట్టు మీద ఉన్నటువంటి రెండు పక్షులే కానీ చిట్ట చివరికి చివ ఈ కిందన తిరిగిన పక్షి పై ఉన్న పక్షికి తాదాప్యం చెంది దానిలో లీనమైపోతుంది. అప్పుడు ఉన్నది ఒక పక్షే. అంటే మనము కూడా ఇక్కడ జీవాత్మ పరమాత్మ అని లేదు, ఉన్నది ఒక్క పరమాత్మే. ఆ పరమాత్మ అనుభూతి కలిగిన వెంటనే జీవాత్మ ఆ జీ దుఃఖభూయిష్టమైనటువంటి పద్ధతి మారి నిత్యానందంలో వస్తారు. కాబట్టి మనకి చక్కగా అనునిత్యము కూడా పరమాత్మని యందు మాత్రమే తాదాప్యం ఈ తాదాప్యం చెందాలంటే దేనివల్ల నేను నడుస్తున్నాను, దేనివల్ల జీవిస్తున్నాను, దేనివల్ల ప్రయాణం చేస్తున్నాను, అన్నిటికీ కారణమైనటువంటిది అని తెలుసుకొని దానితో ప్రయాణం చేయటం మనకున్నటువంటి మానవ జీవన యొక్క ముఖ్య ఉద్దేశం. హరి ఓం తత్సత్.